నీ పేరేంటమ్మా? ఆ? ఆ, ఆ, ఆ.
అమ్మాయిని ఏమైనా అడగదలుచుకుంటే అడగండి.
ఏమిటి అలా చూస్తున్నారు? నగలేవనా? మా అమ్మాయికి బంగారు నగలు లేకపోయినా అందంగా ఉంటుందిలేండి.
అవునవును, ఏమీ లేకపోయినా అందంగానే ఉంటుంది.
ఎక్స్ట్రా ఏమొద్దులే, అలా చూస్తూ నిలబడతావే, కాఫీ ఇవ్వు.
నీ పేరేంటమ్మా?
అత్త, అమ్మాయి చెవుడు, ఏం తిట్టినా తెలీదు. నాకు ఇలాంటి అమ్మాయే కావాలి.
చూడు బాబు, నీకు అమ్మాయిని ఏమన్నా అడగాలంటే మొహమాటం లేకుండా అడుగు.
అమ్మా రూపా, నీకు వంట గింట ఏమైనా వచ్చా?
అంత గట్టిగా ఏం అరవక్కర్లేదులేండి. మా అమ్మాయి గంటలో వంద మందికి వంట చేస్తుంది. తిన్నారంటే స్వర్గంలో ఉన్నట్టే.
అవునవును, స్వర్గంలో ఉన్నట్టే.
ఇంకా ఏమైనా అడగండి.
ఏమైనా చదువుకున్నావమ్మా?
అబ్బే, ఆడపిల్లలు చదువుకొని ఏం చెయ్యాలండి? One plus one is equal to three అని తెలిస్తే చాలు.
వన్ ప్లస్ వన్ is కూడా త్రీ అని ఆవిడకి తెలిస్తే నాకు చాలు. పెళ్లి చూపులు ముసలిదానికా మనవరాలికా?
నీకెందుకు వచ్చిందిరా డౌటు?
అప్పుడు నువ్వు యాభై లక్షలు కట్నమానంగానే నాకు డౌట్ వచ్చింది, పెళ్లి కూతురు బాగా ముదురుదేమోనని.
బామ్మగారు, పెళ్లి చూపులు మీకా మీ మనవరాలికా?
యామ్ సారీ, కొంచెం ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోయాను. రూపా, నువ్వు పాడమ్మా.
లచ్చలో లచ్చన్న, లచ్చలో లచ్చన్న, బిచ్చగాళ్ళ బతుకులాయ లచ్చలో లచ్చన్న, హై హై లచ్చలో లచ్చన్న, హై హై లచ్చలో లచ్చన్న.
ఆహా, ఎంత కర్ణ కఠోరం, ఎంత కర్ణ కఠోరం. ఈ పాట వింటుంటే నా గుండెను ఎవరో కోసినట్టు ఎంత ఆనందంగా ఉందో. డాకు కంఠం పులం పువ్వా, నీ పాటకి నా జోహార్లు. అత్తా, నాకు ఈ అమ్మాయి ఓకే.
రూపా, అమ్మాయి రూపా, ఆగు.
నాయనా, నిన్ను చూస్తుంటే నాకు ఆనందంగా ఉంది. ఇన్ని అవలక్షణాలున్న మా అమ్మాయి నీకు నచ్చిందంటే నా అదృష్టం.
ఓహో, గుజ్జలు గున్నారావు గారు.
మీరు అలా పిలుస్తారనే నేను ఆ గెటప్ లో మీతో పాటు ఇంట్లోకి రాలా. సల్మాన్ ఖాన్ గెటప్ వేసా.
ఆహాహా, మీ నాన్న డ్రెస్ వేసుకోవచ్చారా? Very good, very good. ఆహా, మీ గజ్జల గుర్రం ఎక్కడా?
గుర్రమా? ఊరి బయట గడ్డి మేస్తుంది.
ఏ చెప్పోయా చెప్పోయా బాబు.
ఆ కొట్టంలో బుగ్గలు బూరెలు చేసుకుని కూర్చుని.
బూరెలా? బూరెలంటే నాకు చాలా ఇష్టం, ఇప్పుడే తినేస్తా.
ఏంటి ఇక్కడ కూర్చున్నావు? కనీసం కూర్చోమని చెప్పొచ్చుగా.
అక్కడ కూర్చోండి.
Thank you, thank you. ఒంటరిగా కూర్చున్నావంటే నా కోసమే వెయిట్ చేస్తున్నావని తెలిసిపోయింది.
మీరు వెతుక్కుంటూ వస్తారని నాకు తెలుసు.
నావి లేజర్ కిరణాలాంటి కళ్ళు, నువ్వెక్కడున్నా అవి కనిపెట్టేస్తాయి.
అలాగా? ఇంకాసేపు అక్కడే ఉంటే బాడీ అంతా రేజర్ పెట్టి గోక్కోవాల్సిందే.
ఏంటి రూప ఆలోచిస్తున్నా?
హా, అదే జరగబోయే దాని గురించి ఆలోచిస్తున్నాను.
పెళ్లి తర్వాత గురించేగా, అది ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. పోను పోను నీకే అర్థమవుతుందిలే.
అవునవును, పోను పోను మీకు అర్థమవుతుంది.
రూపా, నిన్ను రాణిలాగా చూసుకుంటాను. ఇరవై నాలుగు గంటలు నిన్నే కన్ని పెట్టుకుని ఉంటాను. మన పెళ్లి తర్వాత ఇక్కడ ఉండనే ఉండొద్దు, ఇక్కడ మంట ఎక్కువ. మన హనుమనికి హిమాలయకి వెళ్తాం, ಅಲ್ಲಿ హాయిగా ఉంటుంది.
ఏంటి పెళ్లికి ముందే ఇంత సుఖాన్ని అనుభవిస్తున్నారు?
రూపా,
మామ పిలుస్తా ఉంది, వెళ్ళిపో.
ఈ బామ్మకి ఏం పనిలేదు, ఊరికి పిలుస్తూ ఉంటుంది. పర్వాలేదు, మీరు ఇలాగే కబుర్లు చెప్తూ ఉండండి. వినటానికి చూడటానికి హాయిగా సరదాగా ఉంది.
రూపా,
రూపా, పెద్దవాళ్ళు పిలిస్తే పోవాలి.
పర్వాలేదు, మిమ్మల్ని చూస్తుంటే వెళ్ళాలనిపించడం లేదు.
రూపా!
బామ్మ నన్ను పిలుస్తుంటే మీరెందుకు అరుస్తున్నారు?
వెళ్ళిపోకూడదు.
సర్లేండి, మీకు ఇష్టం లేకపోతే నేను వెళ్ళిపోతాను.
అక్క బయటికి పరిగెత్తగానే అనుకున్నా మీరు పైన ఇప్పుంటారని. ఏంటి సార్ అంత అర్జెంటా? ఏంటి సార్ బూరెలు తింటారని లోపలికి వెళ్ళారు, మీరు తిన్నారా లేక మా అక్క తినిందా?
ఈ పది రూపాయలు తీసుకో. నేను ప్యాంట్ విప్పింది ఎవరికి చెప్పమాక.
మీరు పైన తిప్పినప్పుడల్లా నేను ఉండుంటే.
ఓం హ్రీం క్రీం సఖా అతల వితల సుతల పాతాళ భైరవి. ఓం హ్రీం బాబా క్రీం బాబా నీం బాబా ఫట్.
ఓం స్వాహ. భక్త తీసుకో, ఈ నిమ్మ పళ్ళను పదిలంగా దోచుకో. వశం కావలసిన కన్నె పిల్లకు ఒకటిచ్చి రెండవది నీ దగ్గర ఉంచుకో. వశం కావలసిన ఆ కన్నెపిల్ల నీ వశం అవుతుందిరా.
ఎంత సార్ ఫీజు?
ఓం ఫట్ రెండు వేలు నాయనా.
రెండు వేల? ఓం ఫట్.
అతల వితల పాతాళ భైరవి స్వాహ. ఓం ఫట్.
రూపా, ఇటు చూడు ఏం తెచ్చానో.
ఆయ్,
వీటిని చూస్తుంటే నీకు ఆశ పుడుతుందా?
అవును, అది కావాలనిపిస్తోంది.
ఎలాంటి ఆశ? అది కావాలనిపిస్తోందట. మంత్రగాడి నిమ్మ పళ్ళు చాలా పవర్ఫుల్ గా పనిచేస్తున్నాయి, తీసుకో.
ఆ నిమ్మ పండు కూడా ఇవ్వు.
అమ్మో, ఇది మగ నిమ్మ పండు, నీకు ఇవ్వకూడదు. అది ఆడ నిమ్మ పండు, అందుకే నీకు ఇచ్చా. నేను బయట కూర్చుంటా, నీ ఆడ నిమ్మ పండుకి నా మగ నిమ్మ పండు కావాలనిపిస్తే పిలు, పరిగెత్తుకుంటూ వచ్చేస్తా. అయ్యో.
ఇదేమిటి లోపల బత్తాయి పండు తినకుండా బయట కూర్చొని నిమ్మపండు వాసన చూస్తున్నాడే ఆడంగి రేకుల చిన్నబాబు గారు.
ఆ.
బా, ఎంత భారంగా ఉంది. ఇది ఆ
సిగ్గు లేకపోతే సరే, పిల్లకు బదులు పిల్ల అడ్డు పెట్టుకున్నాడు, అది కూడా తీసేయి.
ఏమిట్రా ఈ పని? అసలు కత్తి ఎందుకు తెచ్చావు? పదును పెడదామని తెచ్చావా?
చూడు బామ్మ, నా బట్టలు ఎలా ముక్కలు ముక్కలుగా చేశాడో.
అదా, ఏం లేదు బామ్మ, రూప కాస్త తమాషా చూపిద్దామని.
ఏంట్రా తమాషా? చీరను చింపడం తమాషానా? నీ బట్టలు కూడా చింపుకున్నావే, నీకేమైనా పిచ్చి పట్టిందా? సరసం అంటే ఇదేనా?
ఏమోనమ్మా, నా మొగుడుతో నేను కూడా నలభై ఏళ్ళు కాపురం చేశాను గాని ఇలాంటి పిచ్చి చేష్టలు ఎప్పుడూ చేయలేదు. నా మొగుడు మాటలతోనే నాకు స్వర్గం చూపించేవాడు.
నేను చేతలతో స్వర్గం చూపిద్దామనుకుని
స్వర్గం చూపిస్తాడట, స్వర్గం కత్తితో. ఎవరైనా వింటే నీ మొహాన్ని ఉమ్మేస్తారు. మీరు ఇలా కుక్కలా కొట్టుకుంటే ఇక jackpot కొట్టినట్టే.
నువ్వు రామ్మా, ఇతని ఎలుగుబంటి బుద్ధి మారేదాకా నా దగ్గర పడుకుందు కాని దా.
ఛీ, ఈ ఛాన్స్ కూడా పాడు చేసావు.
పిల్ల పోయి పిల్లో వచ్చే డామ్ డామ్ డామ్, బామ వచ్చి బాము వేసే డామ్ డామ్ డామ్, అత్త వచ్చి కోటింగ్ ఇచ్చే డామ్ డామ్ డామ్, పిల్ల పోయి పిల్లో వచ్చే డామ్ డామ్ డామ్.